రేపే ఎంతో శక్తివంతమైన ఏకాదశి. మీనరాశి వారికి కోట్లు గడించే యోగం. ఆగస్టు నెల 15వ తేదీ లోపుగా వీరికి కలగబోయే పూర్తి మార్పులు. రేపటి నుండి వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి? ఆగస్టు 15వ తేదీ లోపు వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరికి ఏ విధమైన అదృష్టం పట్టబోతోంది అనే విషయాల గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనబడుతుంది. మీకు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి గురించి తెలుసుకుందాం. పూర్వభద్ర 4 పాదం, ఉత్తరాభద్ర 1, 2, 3, 4 పాదాలు మరియు రేవతి 1, 2, 3, 4 పాదాలలో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి గురువు. రాశి చక్రంలో మీనరాశి చివరి రాశి. మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని పిలుస్తారు. రెండు చేపలు ఒకదాని తోక వైపునకు మరి ఒకదాని తల ఉన్నట్లుగా ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. ఈ రాశి వారు వ్యక్తిగత సంపాదనకు జీవిత భాగస్వామి అదృష్టం తోడై మంచితనంతో ఆస్తులు, ధనం సంపాదిస్తారు. మంచి ఆశయం కొరకు, మంచివారి సాంగత్యం కొరకు వీరు ఎదురు చూస్తారు. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి రేపు ఎంతో శక్తివంతమైన ఏకాదశి నుండి కూడా వీరికి జీవితంలో ఇప్పటి వరకు చూడని రాజయోగాలు వీరు అనుభవించబోతూ ఉన్నారు. కాలం కలిసి రాబోతూ ఉంది. మనోధైర్యంతో ముందడుగు వేసి సత్ఫలితాలు సాధిస్తారు. బంధుమిత్రులతో చాలా సంతోషంగా కాలాన్ని గడుపుతారు. తోటివారి సహకారంతో మేలు జరుగుతుంది. కనకధార స్తోత్రం చదివితే చాలా బాగుంటుంది. అనుకూలమైనటువంటి కాలం కనిపిస్తోంది. ఉద్యోగంలో అభివృద్ధి సాధిస్తారు. ఒక్క వార్త మీకు ఇంట్లో ఆనందాన్ని నింపుతుందండి. శుభ కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు. గొప్ప భవిష్యత్తు కోసం మంచి ఆలోచనలు చేస్తారు. వ్యాపారంలో మిశ్రమ ఫలితాలు అయితే ఉన్నాయి. కుటుంబ సభ్యులకు శుభకాలం. ఇంతటి శుభకాలం మళ్ళీ రావడానికి చాలా కాలం పడుతుందని గుర్తుంచుకోండి. అనవసర విషయాల గురించి ఎక్కువగా సమయాన్ని వెచ్చించకండి. సూర్య ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా శుభ ఫలితాలను ఇస్తుందని చెప్పడంలో అసలు సందేహమే కనిపించడం లేదండి. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరి విద్య, వృత్తి, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి, అసలు మీనరాశి వారికి ఈ 2024 సంవత్సరం ఏ విధంగా ఉండబోతోంది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశికి చెందినటువంటి వారికి సమయంలో ముఖ్యంగా డబ్బు విషయంలోనే తిరగనేదే ఉండదట. జీవితంలో అత్యద్భుతమైనటువంటి మార్పులు అయితే వీరు చూడబోతూ ఉన్నారు. శనిదేవుడు ఏడాది పొడుగునా వ్యయస్థానంలో రజతమూర్తిగా సంచారం చేయనున్నాడు. రాహు ఈ సంవత్సరం అంతా జన్మరాశిలో తామ్రమూర్తిగా రవాణా చేయనున్నాడు. కేతువు ఏడాది మొత్తము కళత్ర స్థానంలో తామ్రమూర్తిగా సంచారం చేయనున్నాడు. ఏలినాటి శని ప్రభావం కూడా ఉంటుంది. గురుడు ఈ రాశి నుండి మూడవ స్థానంలో సంచారం చేయడం వలన కొన్ని ప్రతికూల సమస్యలు కూడా వీరికి ఎదురవుతాయండి. రాహు కేతు గ్రహాల వలన కొన్ని ఇబ్బందులు కూడా ఎదురయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. అంతేకాకుండా ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే కనుక మెరుగైన ఫలితాలే రానున్నాయి. అయితే ఆర్థిక నిర్ణయాల విషయంలో కొంచెం జాగ్రత్త పడాలి. అనవసరమైన రిస్కులు తీసుకోకుండా ఉండాలి. శని ప్రభావంతో ఆర్థికపరమైన విషయాల్లో కొన్ని సవాళ్లు ఎదుర్కొనాల్సి రావచ్చు. దీర్ఘకాలిక ఆర్థిక స్థిరత్వం పైన ఫోకస్ పెట్టడం వలన ఆర్థిక సమస్యలను అధిగమించవచ్చు. మీ ఆర్థిక జీవితంలో విజయం, శ్రేయస్సు కూడా మీరు సాధించే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ రాశి వారికి క్రోధినామ సంవత్సరం రాజపూజ్యం 2, అవమానం 4గా ఉంటాయండి. ఉగాది తర్వాత గురుడి ప్రభావంతో కుటుంబ సంబంధాల్లో సామరస్యం కూడా పెరుగుతుంది. అయితే శనిదేవుని ప్రభావంతో కొన్ని సమస్యలు కూడా వీరికి ఎదుర్కోబోతూ ఉన్నాయి. ఈ కాలంలో కుటుంబ సభ్యులతో కొన్ని విషయాలను బహిరంగంగా చర్చించుకోవాలి. మీ ప్రియమైన వారితో బంధాన్ని చాలా బలంగా మార్చుకునేందుకు ప్రయత్నం చేయాల్సి ఉంటుందండి. విద్యాపరంగా చూసుకున్నట్లయితే కనుక ఈ రాశి వారికి విద్యారంగంలో కొత్త అవకాశాలు వస్తాయి. మీరు కష్టానికి తగిన ఫలితాలను పొందుతారు. అయితే శని సంచారం కారణంగా విద్యలో కొన్ని సవాళ్లు మీరు ఎదుర్కొనాల్సి ఉంటుంది. మానసిక శ్రేయస్సుకు ప్రాధాన్యత ఇవ్వడం కూడా చాలా ముఖ్యం. మీ లక్ష్యాలపైన ఫోకస్ పెట్టి ఉపాధ్యాయులు, సీనియర్ల నుండి సలహాలు అనేవి తీసుకోవాలి. మీ అధ్యయనం పట్ల సానుకూల ఫలితాలను పొందే అవకాశం కూడా ఉంటుంది. ఈ కాలంలో సవాళ్లను అధిగమించడం ద్వారా గొప్ప గొప్ప విజయాలు సాధించే అవకాశాలు కూడా మీ జీవితంలో కనిపిస్తున్నాయి. చూసారు కదండి, మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోందో ప్రతి విషయాన్ని కూడా మనం తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు తెలుసుకుందాం. మీనరాశి వారికి కళా సాహిత్య రంగాల్లో మంచి ఆసక్తి, నిపుణత ఉంటాయి. వంశపారంపర్యముగా సంక్రమించిన ఆస్తులు సామర్థ్యంగా వృద్ధి చేస్తారు. కానీ ఆస్తులు దక్కడం మాత్రము అనుమానాస్పదము. బంధువర్గము తండ్రి వారిని మోసగించి నష్టపరిచే అవకాశాలు అయితే వీరి జీవితంలో కనపడుతున్నాయి. మీనరాశి వారికి అన్య భాషలకు సంబంధించిన విషయాలు, విదేశీ వ్యవహారాలు కూడా కలిసి వస్తాయి. ఎవరిని ఏ పనికి నియమించాలో బేరీజు వేయడంలో చాలా వరకు పొరపడే అవకాశాలు కూడా ఉన్నాయి. ధనవంతులైన స్నేహితులు వీరిని ఆదుకుంటూ ఉంటారు. సభ నిర్వహణ, సాంస్కృతిక కార్యనిర్వహణలో సామర్థ్యమును కూడా వీరైతే కలిగి ఉంటారు. ఈ రాశి వారికి ప్రచార సాధనాలు, మీడియాతో జీవితంలో ముఖ్యమైన విషయాలు కూడా ముడిపడి ఉంటాయి. ఈ రాశి వారి సంతానం మంచి స్థాయిని సాధిస్తారు. ప్రకృతి సహజత్వానికి సమీపంగా జీవితం గడపాలన్న వీరి ఆశ నెరవేరుతుంది. ధనం లేకపోయినా దర్జాగా విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. వీరితో ఉన్న అవసరాల వలన బంధువులు, స్నేహితుల దగ్గర అవసరాలు తీరిన తర్వాత కూడా సంబంధాలు అనేవి కొనసాగుతూ ఉంటాయి. ఈ రాశి వారికి ఆర్థిక ప్రయోజనాలు ఆశించిన గుర్తింపు రావడం కష్టమే. అయినా సరే రావాల్సిన ప్రయోజనాలు ఏదో ఒక కారణం చేత నిలిచిపోతాయి.
ఆర్థిక స్థిరత్వ పోరాటం కారణంగా కొన్ని ప్రయోజనాలు కూడా వీరు సాధించుకుంటారు. ముఖ్యమైన విషయాల మీద దృష్టి సారించడం, అధికమైన ఆశ లేకపోవడం చేత మానసిక ప్రశాంతత, విజయము కూడా వీరికి లభిస్తుంది. ఈ రాశివారు స్వసిద్ధంగా చాలా మంచివారనే చెప్పాలి. ఏ విషయాన్ని కూడా రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికైతే ఉండదు. రహస్యంగా దాచుకోవడం వీరికి అసలు చేత కాదు అని కూడా చెప్పవచ్చు. ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం వీరికి అసలు చేత కాదు. ఈ రాశివారు చూడడానికి ఆవేశపరులుగా కనిపిస్తారు, కానీ వీరికి దుష్టబుద్ధి ఏమాత్రము కూడా ఉండదు. వీరికి ఎవరిపైనైనా కోపం వస్తే వారిలో వారే బాధపడతారు, కానీ అవతల వ్యక్తి మీద కక్ష మాత్రం వీరు తీర్చుకోరు. దుష్టులను కూడా మంచివారిగా మార్చడానికి వీరు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇదే వారి యొక్క గొప్ప గుణము. ఈ రాశి వారికి కవిత రచన అంటే చాలా ఇష్టం. ఎప్పుడు కూడా ఏదో ఒక పని చేస్తూ ప్రశాంతమైన జీవితం లేకుండా చేసుకుంటూ ఉంటారు. అలా లేకపోతే వీరికి ఏమీ తోచదు. ఏదైనా పని చేయాలి అని అనుకున్నట్లయితే కనుక వీరికి ఎవరైనా తోడు ఉండాలి. వీరు ఒక్కరూ స్వతంత్రంగా ఏ పనిని చేయలేరు. మొదలుపెట్టిన పని పూర్తి చేసే వరకు కూడా వీరికి నమ్మకం అయితే ఉండదు. మీనరాశి వారికి మానసిక ఆందోళనలు ఎక్కువగా ఉంటాయి. పనులను వేగంగా చేయాలనే ఆలోచన ఎంతగా అయితే ఉంటుందో అంత త్వరగా వీరి ఆలోచనలు మార్చుకుంటూ ఉంటారు. ఏ విషయంలోనైనా సరే లోతుగా పరిశీలించే తత్వం అయితే వీరిలో ఉండదు. పైపైన చూసి నిర్ణయాలను వీరు తీసుకుంటూ ఉంటారు. ఈ రాశివారు అనేక విషయాల్లో మానసిక ఆందోళన చెందుతూ ఉంటారు. శారీరకంగా దృఢంగా ఉన్నప్పటికీ పనులు చేయడంలో వీరెప్పుడూ కూడా కంగారు పడుతూ ఉంటారు. పనులు ఎక్కువగా తొందరగా చేయడం వలన అలసిపోతూ ఉంటారు. చూశారు కదా మీనరాశి వారి జీవితం గురించి. రేపటి నుండి మీనరాశి వారి జీవితంలో కలగబోయే మార్పుల గురించి కూడా మనమైతే ఇప్పుడు తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనబడుతుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.